Olha Meu, ela é muito né? top. Eu vou falar com ela. Nossa, ah, ela é muito bonita Eu curti, eu pegava fácil. Ela é mais bonita. Eu bonito. quero beijar ela. <laughs> Mano, lá, Meu, boa, por, <laughs> favor, Excuse me. An innocent Indian girl coming to your country, working here and there, <laughs> putting red hair, and you guys are commenting bloody ropes. Uh, uh, oh, okay. Go away. Lingam. If you're abusing, abuse me At least I'll understand, no? At least. So I'll I'll pass pass pass. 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 Please take your seat. Please take your seat. seat. Hey. Que pronto. você vê aqueles caras? Estão olhando pra você, hein? Vai, vai lá, cara. Vai, vai lá. lá. Fala é com ela. Você tem que ir lá. Você vai. <risos> você <risos> vai. Oh, meu Deus. Te custou da sua ideia. <laughs> É, cara, ela quer você. Olha, olha. É ele é ela que ela quer. É ele que quer, ele quer né? Você é, não é você. você. É, é você. Perdeu, é cara, eu quer quer ele aí, minha É. Não é pra você não, cara. Cards, you're you're I don't know who you are. Hey, hey, watch hey, watch Vai lá, ela tá tá você Vai lá, cara, vai, vai. vai Você pode me dar o seu número, por favor? Tu não fazes de me meipmipo Eu quero te lavar, sair hum. Pau, fazes padepmipo Sim, sim, desculpa, desculpa వైద్యులు ఏమన్నారమ్మా ఏమంటారు రక్తపోటు షుగర్ ఎక్కువైంది అది తినకండి ఇది తినకండి ఎప్పుడు సూటుగా ఏం చెప్పవు కదా ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు వాళ్ళు చెప్పాలా రేపో మాపపోతాని నాకు తెలుసులే మా అన్నీ చూసేసాను ఇప్పుడు నాకు ఏ లోటు లేదు ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా వాడి పిచ్చోడే ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు వాడి జీవితంలో నా విలువేంటో ఇచ్చే ప్రేమకి విరివేంటో వాడికి అస్సలు తెలియదే నెమ్మదిగా నెమ్మదిగానా అదే నా భయం కూడా అర్థం చేసుకునే లోపల పోయాననుకో బాధపడతాడు చాలా బాధపడతాడు ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ లోటు ఉండదు చెప్తా వాడి సంగతి నేను చూస్తా కిషోరా ఆదివారం రా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది త్వరగా రా వస్తున్నాను సార్ అండ్ అయిపోయింది అదే ప్రతి ఆదివారం ఈ కాకరికే కూర ఏంటి అంటే ఈసారి కొత్త మీద ట్రై చేద్దామని నేను చేస్తాను ఆలూనో గుత్తి వంకాయో పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాడిని ఏం అక్కర్లేదు సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ అంటే అని లేరు కదా అయితే సదాశివరాజ్ చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది వీటిని తీసుకెళ్లి కాస్త పైన అల్లుడు గారు ఏమా వంట అయిందా చనిపోయి ఉన్నంత వరకా ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ ని కూడా తీసుకొస్తున్నా ఇది కుటుంబ విందు తెలుసు కదా అయ్యో నేను చెప్పానండి వద్దని సారే వినట్లేదు నేను వెళ్ళిపోతాం అక్కర్లేదు కిషోర్ నువ్వు ఇక్కడ ఉండరా అవును సార్ ప్రతి ఆదివారం తీసుకొస్తాను నీ బాధ ఏంటి మీ ఆ నువ్వు కూర్చోబెట్లా అంటే నీ ఉద్దేశం ఏంట్రా వీడికి నీకు నో నో డెఫినెట్లీ నాట్ అండి పెళ్లి చేసుకోవట్లేదు వీడిని ఇంట్లో ఉంచుకున్నావు పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు అసలు ఏం జరుగుతుందిరా మీ ఇద్దరి మధ్య నీకెందుకు నీకెందుకు ఏంటండి చెప్పొచ్చు ఏం లేదని యాక్చువల్లీ సరళత గారు బేస్డ్ ఆన్ ది సర్కమ్స్టాన్సెస్ ఆఫ్ దిస్ పాయింట్ రిలేషన్షిప్ బిట్వీన్ టు ఆఫ్ us యు ఆర్ డ్రాయింగ్ వెరీ అనెసరీ కన్క్లూజన్ వేర్ ఇస్ ఎ ఫౌండేషన్ రియాలిటీ బట్ ప్లీజ్ బిలీవ్ మీ మేడం వెనస్ ఇస్ ది రిలేషన్షిప్ బిట్వీన్ టు ఆఫ్ us ఇస్ ప్యూర్లీ ప్రొఫెషనల్ ఇన్ ఎమోషనల్ లీనింగ్స్ టు వాట్ ఇస్ ప్యూర్లీ ఫ్రెండ్లీ నేచర్ ఇన్ బ్రదర్లీ ఇట్ ఇస్ స్టైడ్ ఇన్ సెల్ఫ్ సచ్ రూమర్స్ ఇన్ అదర్స్ మైండ్ బట్ క్రియేట్ ప్రాబ్లమ్స్ ఫర్ మై పేరెంట్స్ హూ లుక్ ఫర్ సూటబుల్ మ్యాచ్ ఫర్ మీ ఇన్ ఇన్ వెబ్సైట్స్ సో వెనస్ ఐ బెగ్ ఐ విత్ స్కూల్లో థర్డ్ లాంగ్వేజ్ సైకోపాత్ ఫ్యామిలీ కిషోరా ఏంటి కొనుగుతున్నావు ఏం లేదు లేదు సార్ లవణం కావాలా బూతులు తిరుగుతాను సార్ ఇందులో బూతే ఉంది సార్ ఇది సాల్ట్ మీ తెలుగుకి తద్దనం పెట్టా తీసుకో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చూసా ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి అవి నేను నెరవేర్చాలి ఒక కొడుక్క నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలా రా ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే ఈ వయసు పెళ్ళేది సార్ ఎడ్డి పెంచెకి నీళ్ళు వస్తే మళ్ళీ పూలు పోసి నీరు కూడా నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకీ లేదు మమ్మల్ని అడిగన్నారా మీరు అడిగే అవకాశం లేకుండా పుట్టేసావు అంతే నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు అరే పుట్టిన దగ్గర నుంచి స్కూలు కాలేజీ పెళ్లి ఉద్యోగం పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు కాలేజీ ఉద్యోగం పెళ్లి పిల్లలు ఎస్ సార్ ఇట్స్ అందుకే నేను పెళ్లి చేసుకోను పిల్లల్ని కన్ను నాహో ఏంట్రా నా జీవితం నా బాధ్యత మొహం చూడు మొహం అరే నాన్నా ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్లిపోయావు కానీ ఏం జరిగింది వారానికి మూడు సార్లు నీ ఇంటికి వచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు దానికి కూడా మేమే రావాలి కదరా నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పని వాళ్ళం నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది ఏం అవసరం లేదు నా బట్టలు నేను దానికోసం ఇది తెలివితేటలకి ఏం తక్కువ లేదురా ఇరవై ఏళ్ళుగా చూస్తున్నావు అక్కర్లేదు అంటావు ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు మేం తట్టుకోలేక అయ్యో పాప మా బంగారం వచ్చి సహాయం చేస్తాం ఇదే కదా జరిగేది ఇకపై పెళ్లి జరగడం ఖాయం అంతే నువ్వు కూడా మరేంటన్నయ్య నాకు నీ పెళ్లి చూడాలనుంది நீல அந்தங்க புட்டே பிள்ளை நாடு கோதா